గత వారములో మన రాష్ట్రంలో జరిగిన ఒక బాధాకరమైన సంఘటన. నంద్యాల అనే ప్రాంతములో 8 సంవత్సర వయసున్న ఒక పాప అదృశ్యమైనది. బడికి వెళ్ళిన పాప తిరిగి ఇంటికి వచ్చి చేరలేదు. ఆ పాపకు 8 సంవత్సరం వయస్సు. బడికి వెళ్ళిన పాప తిరిగి రాలేదని తల్లిదండ్రులు కంగారు పడుతున్నారు. మిస్సింగ్ కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో. పోలీసులు రంగంలో దిగారు. పిల్లలను విచారిస్తున్నప్పుడు ఘోరమైన ఒక విషయం బయటకు వచ్చింది. అది ఏంటి తెలిసిన? కళ్ళు తెరిచి నన్ను చూడండి ఒకసారి. 8 సంవత్సరం వయస్సున్న పాపను రేప్ చేశారు. రేప్ చేసి ఆ పాపను చంపి కాలువలో పారేశారు. ఎవరు చేశారని పోలీసులతో సహా పోలీసులు రంగములో దిగి పరిశోధిస్తే, పిల్లలను విచారిస్తే 6వ తరగతి 7వ తరగతి చదువుతున్న పిల్లలు ఆ పాపను రేప్ చేసి ఒక మురికి కాలువలో పారేశారు. ఆ మాట చదివిన వెంటనే నేను షాక్ అయ్యాను. అర్థం చేసుకోండి, ముగ్గురు మగపిల్లలు పసిపాపను రేప్ చేశారు. ఆ పాప వయస్సు 8 సంవత్సరములు. పోనీ రేప్ చేసిన వాళ్ళ వయస్సు కూడా ఎంత తెలిసిన? 6వ తరగతి 7వ తరగతి అంటే 11, 12 వయస్సు ఉంటుంది. ఆ వయసులో ఉన్న వాళ్ళకి రేప్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? వింటున్నారా నేను చెప్పేది? ఆ వయసులో ఉన్న పిల్లలకి రేప్ అంటే ఏంటో ఎలా తెలిసింది? నేను షాక్ అయినాను. 6, 7 తరగతి చదువుతున్న పిల్లలు 8 వయసున్న పాపను రేప్ చేసి చంపివేసి ఆ పాపను కాలువలో పారేశారు. గవర్నమెంట్ లెక్క ప్రకారంగా 6వ తరగతి వచ్చి 11 సంవత్సరం వయస్సు ఉండాలి, 7వ తరగతి వచ్చి 12 సంవత్సరం వయస్సు ఉండాలి. అంటే 11, 12 వయసులో ఉన్న మగపిల్లలు 8 సంవత్సరం వయసులో ఉన్న పాపను రేప్ చేశారంటే వారికి ఆ వయసులో రేప్ అంటే ఏంటో ఎలా తెలిసింది?
వాళ్ళకి ఆలోచన ఎలా వచ్చింది ఆ పాపను రేప్ చేయాలని? ఈ వార్త వినగానే దరిదాపు షాక్ అయ్యారు. ఎంతమంది విన్నారు ఈ వార్త? విన్నారా ఎవరైనా? కొంచెం ఆలోచన చేయండి. 6వ తరగతి అంటే ఈ పిల్లల వయసే. ఇదిగో ఈ పిల్లలను కూడా నమ్మే పరిస్థితులు లేదు, ఈ ఆడపిల్లలను కూడా నమ్మే పరిస్థితులు లేదు. మనం చిన్న పిల్లలు అనుకుంటున్నాము, కానీ వాళ్ళకి అన్నీ తెలుసు. ఆడపిల్లలు మీరు కూడా వినండి. 8 సంవత్సరం పాపను చంపారు. ఏ వయసులో ఉన్న పిల్లలు చంపింది? 20 సంవత్సరం 30 సంవత్సరం వయసులో ఉన్నవారా? 11, 12 సంవత్సరము వయసులో ఉన్న పిల్లలు 8 సంవత్సరం పాపని రేప్ చేయటం కాకుండా చంపి కాలువలో పారేశారు. ఇప్పటికీ డెడ్ బాడీ దొరకలా, వెతుకుతున్నారు కాలువలో. దీనికి కారణం ఏంటి తెలిసిన? ఈ చివరి దినములలో దురాత్మలంట విచ్చలవిడిగా పనిచేస్తుందంట. దురాత్మలు విచ్చలవిడిగా పనిచేస్తుందంట. ఈ దురాత్మలు ఎలా పనిచేస్తుందంటే ఇంటర్నెట్ ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా, టీవీల ద్వారా దురాత్మలు పనిచేస్తూ ఉంటాయి. ఈ పిల్లలకు రేప్ చేయాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా పిల్లలు సెల్ ఫోన్లో బూతు సినిమాలు చూసే ఉంటారు. ఆడపిల్లలు కూడా ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు. మీ తల్లిదండ్రులు నమ్ముతారు కానీ నేను నమ్మను. ఎందుకంటే సెల్ ఫోన్లో ఎవరి చేతిలో ఉన్నది, ఆడపిల్లలైనా మగపిల్లలైనా నా పిల్లలైనా సెల్ ఫోన్ చేతిలో ఉన్నవారు ఖచ్చితంగా బూతు సినిమాలు చూస్తారు. ఎందుకంటే దాన్ని చూడగానే చూడాలనిపిస్తుంది. చూడాలనిపించిన తర్వాత అందులో వాళ్ళు ఎలా కనబడుతున్నారో, ఎలా చేస్తున్నారో మనకు చెయ్యాలనిపిస్తుంది. లేకపోతే ఆ వయసు పిల్లలకు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ చివరి రోజుల్లో సైతాను దురాత్మల ద్వారా విపరీతముగా పనిచేస్తున్నాడు. పిల్లలు పెద్దలని కూడా లేదు. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే, పిల్లల్ని మందిరానికి తీసుకురండి. వాళ్ళ చదువు కంటే మందిరానికి, ఎందుకంటే మీరు మీ పిల్లల్ని ఎక్కడ పంపుతున్నారో ఒక్కసారి చూడండి, అక్కడే పిల్లలు దెబ్బతింటున్నారు. మీరేదో చదువుకుంటున్నారని మీరు ఆశతో పంపుతున్నారు, కానీ ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక 5-6 సంవత్సరంలో అక్కడ జరిగిన విషయాలన్నింటినీ మీరు గమనించండి. పిల్లలు దెబ్బతినేది అక్కడే. మనం చదువుకుంటున్నామని పంపుతున్నాం, కానీ అక్కడ వాళ్ళు చదువుకుంటున్నారా, ఒకరిని ఒకరు మాట్లాడుకుంటున్నారా, ఒకరితో ఒకరు ఏం చేసుకుంటున్నారు తల్లిదండ్రులకు తెలియదు. చూడండి, దురాత్మ విపరీతంగా పనిచేస్తుంది. చిన్న పిల్లలు పెద్దలని తేడా లేకుండా అందరినీ కూడా పాపములో ముంచటానికి వాడు పని చేస్తున్నాడు. ఇప్పుడు ఆ పిల్లలు చూడండి, జైలుకి వెళ్ళాలి, కానీ మైనర్లు వాళ్ళు, అంటే వయస్సు లేదు వాళ్ళకి, మైనర్లు, ఇది పెద్ద కేసు. ఇలా ఎందుకు జరుగుతుందంటే దురాత్మలు విచ్చలవిడిగా పనిచేస్తుంది ఫోన్ల ద్వారా. తల్లిదండ్రులు అందుకే ఫోన్లు వాడొద్దు అని పిల్లలకు చెప్తుంటే పిల్లలకు కోపాలు వస్తాయి. నేను చూస్తూ ఉంటాను, ఫోన్ ముట్టవద్దంటే అమ్మ మీద కానీ తండ్రి మీద కానీ పిల్లలు కోపపడతారు. మీరు ముట్టటం వలన తల్లిదండ్రులకు ఎందుకు కోపం వస్తుందంటే మీకు తెలియదు. సాతాను ఏం చేస్తున్నాడంటే ఆ సెల్ ఫోన్ల ద్వారా, టీవీల ద్వారా ప్రతి ఒక్కరిని ఒకే చోట కూర్చోబెడతాడు. మీకు తెలియకుండానే ఆ బూత్ ఫిలిమ్స్ కానీ బ్లూ ఫిలిమ్స్ కానీ వస్తూ ఉంటాయి. ఈ మధ్య ఎక్కువ సెల్ ఫోన్ ఆన్ చేయగానే యాడ్లు వస్తున్నాయి, టీవీలో యాడ్లు వస్తున్నాయి. వాటిని చూడగానే చూడాలనిపిస్తుంది, ముచ్చటగా ఉంటుంది. చూసిన తర్వాత అలా చేయాలనిపిస్తుంది. ఆ విధంగా పిల్లలు దెబ్బతింటున్నారు. పిల్లలకు పెళ్లి కాకముందే గర్భం అవ్వటము, పిల్లలు ఎందుకు దెబ్బతింటున్నారంటే మెయిన్ ఇదే కారణం. వీటి నుండి విడుదల పొందాలంటే నేను చెప్తున్నాను, తల్లిదండ్రులు ఒక చోట గుంపుగా కూడి ప్రార్థనలు చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ ప్రార్థనలు ఎక్కువగా జరుగుతాయో ఆ స్థలములో దేవుని ఆత్మ పని చేస్తాడంట. ఎక్కడ ప్రార్థనలు తగ్గిపోతాయో అక్కడ దురాత్మలు పని ఏమవుతుందంట, పెరిగిపోతుందంట. సో దేవుని బిడ్డలు ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి, సమర్పణ మనసుతో పిల్లల భవిష్యత్తు కోసం ఒక చోట కూడుకొని ఉత్సాహంగా ప్రార్థించటం వలన పిల్లలు దేవుని ఆత్మతో నింపబడతారు, పెద్దలు దేవుని ఆత్మతో నింపబడతారు. తద్వారా ఎంతో కొంత దైవ భయం ఇక్కడ ఉంటుంది. ఒక తప్పు చేసే అవకాశం వచ్చినా దైవ భయము వారిని తప్పు చేయనీయదు. దైవ భయము పెరగాలంటే ఖచ్చితంగా ఆ ప్రాంతములో ప్రార్థనలు ఏమవ్వాలంట? పెరగాల. బాధాకరం, నేను చెప్తున్నాను, మీరు ప్రార్థనకు రాకపోవటం వల్ల నాకు వచ్చే నష్టం లేదు. సరే, అర్థం చేసుకోండి. నిజంగానే మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉంటే మీరు ఖచ్చితంగా ప్రార్థనలకు రండి. రోజు జరుగుతుంది, ప్రతిరోజు వస్తున్నారు. ఒక 2 కుటుంబాలు వస్తున్నాయి, వచ్చి ప్రార్థన వాక్యం విని వెళ్తున్నారు. వారితో పాటు ఇంకొక కుటుంబాలు కలిస్తే ఎంత బాగుండు, అందరు ఏకాత్మ కలిస్తే ఎంత బాగుండు. ఒక గంట సేపు నీ కుటుంబం అంతటిని దేవుడు కాపాడుతాడు. 10 రోజులంట పనులు అన్నిటిని మానుకొని 120 మంది ఏక మనసు కలిగి ఏక హృదయము కలిగి ఒక చోట కూడుకున్నారంట. 10 రోజులు అన్నపానము లేకుండా ఒక చోట కూడుకొని ప్రార్థించారంట. ఫలితం ఏంటి తెలిసిన? వారి మధ్యకి పరిశుద్ధాత్మ దేవుడు బలముగా దిగి వచ్చాడంట. స్తోత్రం చెప్పండి. ఎప్పుడు వారి మధ్యకి దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చాడో వాళ్ళందరూ ఆత్మ పూర్ణులుగా మారారు. వారందరూ పరిశుద్ధాత్మ పూర్ణులుగా మారి అన్య భాషలలో స్తుతించటం మొదలుపెట్టారు. వారు మాట్లాడుతున్న మాటలు విని యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారంట. అక్కడ ప్రారంభించబడిన ఉజ్జీవము ప్రపంచమంతా ఆ ఉజ్జీవము ప్రబలినట్లుగా మనం చరిత్ర చూస్తున్నాం. చూడండి, అర్థం చేసుకోండి. మీరు ఏకాత్మ కలిగి ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తేనే మీ చుట్టూ దేవుని కాపుదల ఉంటుంది. పిల్లలు దెబ్బ తిన్న తర్వాత ఏడవటం కాదు, పిల్లలు రాంగ్ రూట్లో వెళ్ళిన తర్వాత ఏడవటం కాదు. నేను చెప్తున్నాను, ఈ ముగ్గురు మగ పిల్లల వలన తల్లిదండ్రులు జైలు పాలవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మైనర్లు. నీ కడుపులో పుట్టిన నీ కొడుకు వలన భవిష్యత్తులో నువ్వు జైలుకు పోవచ్చు, కుటుంబం చెల్లా చెదరవ్వచ్చు. పిల్లలందరూ మంచి వాళ్ళే, కానీ తల్లిదండ్రులు ప్రార్థనలు లేకపోతే ఆ కుటుంబానికి ఆ పిల్లలకి కాపుదల ఉండదు. కాబట్టి అపవాది అయిన సాతాను ఈజీగా పిల్లలను ఆకట్టుకుంటాడు, ఈజీగా తప్పుడు మార్గంలో తీసుకెళ్తాడు. ప్రమాదకరమైన రోజులు మనం ఉంటున్నా నేను చెప్తున్నాను. మీరు చూడండి, మీ చిన్న వయసులో కూడా రేపంటే ఏంటో మీకు తెలియదు, కానీ ఈరోజు చిన్న పిల్లలకు కూడా తెలుసు రేపంటే ఏంటి.
కాబట్టి ఒక పసిబిడ్డను కూడా మనం నమ్మే పరిస్థితిలో లేము. ఒక పసిబిడ్డను ఎత్తుకోమని ఒక వ్యక్తికి ఇవ్వటం కూడా ఈ రోజుల ప్రమాదకరం, నేను చెప్తున్నాను. ఎందుకంటే దురాత్మ మనుషులను మృగంగా మారుస్తుంది. గత 2 సంవత్సరానికి ముందు 60 సంవత్సరం ముసలాయన పసిపాపను రేప్ చేశాడు, పారిపోయాడు. చివరికి నన్ను పట్టుకొని ఎలాగైనా చంపుతారని తనకు తానే ఉరి వేసుకొని చనిపోయాడు. ఏముంటది ఆ పాప దగ్గర? ఆ టయానికి వాడు బుద్ధి అలా మారింది. కారణం దురాత్మ. నేను సీరియస్గా మాట్లాడుతున్నాను. నేను అక్కడ కూర్చుంటే దేవుని ఆత్మ నాకు ఈ మాటలు చెప్పు, సంఘమును గద్దించు, కుటుంబాలను గద్దించు, స్త్రీలను పురుషులను గద్దించు. ఇండ్లల్లో ఉండుట కంటే ఒక గంట సేపు వచ్చి నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు కన్నీటి ప్రార్థన చేయటానికి మిమ్మల్ని రమ్మని దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్నాడు. ఎక్కడ గుంపు కూడి ప్రార్థనలు చేస్తారో నేను చెప్తున్నాను, దేవుని ఆత్మ పని బలంగా జరుగుద్ది. ఆ చుట్టూ ఉన్న గ్రామము కానీ, ఆ చుట్టూ ఉన్న గృహాలు కానీ దేవుని ఆత్మ చేత కాపుదల ఏర్పడుతుంది. మన పిల్లలకంట దేవుని కాపుదల ఉంటుందంట. మన పిల్లలను ఎవరైనా ముట్టాలన్నా కూడా దేవుడు ఊరుకోడు. మన కుటుంబంలో ఉన్న ఒక వస్తువును ముట్టాలన్నా దేవుడు ఊరుకోడు. బైబిల్లో రాయబడి ఉంది కదా, ఆయన మనల్ని ఎవరైనా ముట్టితే దేవుని యొక్క కంటి పాపను ఏం చేసినట్లు. ఆ విధంగా ఆయన కాపుదల మనకు ఉంటది. సంగమా అర్థం చేసుకోండి, దేవుడు మాట్లాడుతున్నాడు, అర్థం చేసుకోండి. సాయంత్రము జరుగుతున్న ప్రార్థన కూటములో కలుసుకోండి. ఇకనైనా దేవుని మాటలు వినండి, ఏకాత్మ కలిగి వచ్చి ప్రార్థనలో గడపండి. తద్వారా మీ మనస్సుకు కాపుదల, ఆదరణ దేవుడిస్తాడు. మీ కుటుంబానికి కాపుదల దేవుడిస్తాడు. మీ పిల్లల పిల్లలకు కాపుదల దేవుడిస్తాడు. ఎందుకంటే నేను ఆ వార్త చదవగానే నాకు మైండ్ బ్లాక్ అయింది. ఏందిరా రోజులు ఇంత భయంకరంగా ఉందా అని, ఇంత భయంకరంగా ఉందా? 8 సంవత్సరం పాపను చంపారు. నేను అనుకున్నాను ఎవరో పెద్దవాళ్ళై ఉంటారు అనుకున్నాను, కానీ 6వ తరగతి 7వ తరగతి చదువుతున్న మగ పిల్లలు. అప్పుడు అర్థం చేసుకోండి, ఆ చిన్న వయసులోనే ఎంత దురాలోచన పిల్లల్లో ఉందో. ఆ పసిపాపను చంపివేశారు. ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, మైనర్లు వాళ్ళు. ఏ తప్పు చేయని తల్లిదండ్రులు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నారు ఆ పిల్లలను కన్నందుకు. నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మన పిల్లలను దేవుడు ఒక్కడే కాపాడగలడు. దేవుడు ఒక్కడే కాపాడగలడు. మన కుటుంబాన్ని, మన పిల్లలను దేవుడు మాత్రమే కాపాడగలడు. ఈ భూమిలో ఎవరు, ఏ ప్రభుత్వాలు, ఏ రాజకీయాలు కూడా మనలను కాపాడలేదు. ఒక్క దేవుడు మాత్రమే కాపాడగలడు. మన పని ఏంటంటే ప్రార్థించటం, దేవుణ్ణి అడగటం. దేవా, నా బిడ్డల చుట్టూ, నా కుటుంబం చుట్టూ నీ కాపుదల దయచేయి. అపోస్తులుడైన పౌలు అన్నాడు కదా, అంధకార సంబంధమైన దురాత్మ సమూహం అంట పని చేస్తున్నాడంట మనకు విరోధముగా, వాడితో మనకు పోరాటం అంట పౌలు అంటాడు. కాబట్టి మనము వానిని ఎదిరించాలన్నా, వాడి ముందు బలముగా నిలబడాలన్నా మనము ఏకాత్మ కలిగి ప్రార్థించాలి. కొద్ది క్షణం ఇదిగో రాష్ట్రములో కానీ దేశములో కానీ జరుగుతున్న అన్యాయాలు, జరుగుతున్న దురాత్మ పనులు యేసు నామమున అరికట్టబడినట్లుగా ప్రతి దురాత్మ సమూహమును దేవుడు తన ఆత్మ ద్వారా వాటిని నాశనం చేయనట్లుగా ఆయన బిడ్డలైన మనమందరము ఏకాత్మ కలిగి ఏకస్వరముతో కొద్ది క్షణం ప్రార్థన చేద్దాం. అందరూ కలిసి ప్రార్థన చేద్దాము. స్వరమెత్తి ప్రార్థన చేయండి.